అందరికీ shalom and praise the Lord. March 14, ఎడారిలో సెలయేర్లు. మోషే దేవుడున్న ఆ గాఢాంధకారమునకు సమీపించగా, నిర్గమకాండం 20వ అధ్యాయం 21వ వచనం. జ్ఞానుల నుండి తెలివితేటలు గలవాళ్ల నుండి దాచిపెట్టిన రహస్యాలెన్నో దేవుని దగ్గర ఉన్నాయి. వాటిని గూర్చి భయం అవసరం లేదు. నీకర్థం కాని విషయాలను నిశ్చింతగా అంగీకరించు, సహనముతో కనిపెట్టు. తన గాఢాంధకారంలోని విషయాలను నీకు మెల్లిమెల్లిగా బోధపరుస్తాడాయన. ఆ రహస్యాల్లోని మహిమైశ్వర్యాలను కనపరుస్తాడు. రహస్యం దేవుని వద్దనే దాచే ఒక అడ్డు తెర. నీ జీవితం మీద కమ్మబోతున్న మేఘాల్ని చూసి భయపడకు, ఎందుకంటే దాంట్లో దేవుడున్నాడు. ఆ మేఘం అవతలి వైపంతా ప్రకాశమైన తేజస్సు. మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమలను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడునప్పుడు మీరు మహా ఆనందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమల్లో పాలివారై యున్నంతగా సంతోషించుడి. మబ్బు మీపై కమ్ముతూ ఉందా? మెరుపులతో భయపెడుతూ నల్లగా పిడుగులు కురిపిస్తూ పెనుగాలికి నాందిగా ఆకాశాన్ని చీకటి చేసే నీడగా ఉన్న కొద్ది చిమ్మ చీకటి కమ్ముతూ నీ గుండెల్లో గుబులు పుట్టిస్తూ నీ పైన చిక్కని కారు చీకటి నీడను పరుస్తూ వచ్చేస్తుందా మేఘం? దేవుడొస్తున్నాడు దాంట్లో. మబ్బు నీపై కమ్ముతూ ఉందా? యెహోవా విజయరథం అది అగాధాల మీదగా నీకోసం పరిగెత్తుతుంది. ఆయన చుట్టూ కప్పుకున్న నీలి శాలువ అది. మెరుపులు ఆయన నడికట్టులే, ఆయన తేజస్సుకి ముసుగులే. అది జిగేలుమనే నీ కళ్ళు భరించలేవా కాంతిని? దేవుడొస్తున్నాడు దాంట్లో. మేఘం నీపై కమ్ముతూ ఉందా? నిన్ను కృంగదీసే శ్రమ ముంచుకొస్తూ ఉందా? చీకటి శోధన చరచర దూసుకొస్తూ ఉందా? తెలియని మసక మబ్బు తేలి వస్తూ ఉందా? అర్థం గాని అవతారం అలలా పడుతూ ఉందా? సూర్యకాంతిని నీ కంటికి దూరం చేసే మేఘం దేవుడొస్తున్నాడు. దాంట్లో మబ్బు నీపై కమ్ముతూ ఉందా? రోగం, నీరసం, ముసలితనం, మరణం నీ తుది ఊపిరి నాడు చెదిరిపోతాయని దానిని పొగమంచు మూసి తీరం తెలియకుండా చేసే కారు మబ్బు అనాతి కాలంలోనే స్వర్ణ కాంతితో అలా రాతుతుంది.
దేవుడు వస్తున్నాడు. దాంట్లో ఒక భక్తిపరుడు రాకీ పర్వతం శిఖరంపై నిలుచొని కింద లోయలో చెలరేగుతున్న తుఫాన్ని చూస్తున్నప్పుడు ఒక డేగ ఆ మేఘాలను చీల్చుకొని పైకి వచ్చింది. సూర్యుని దిశగా పై పైకి అది ఎగురుతూ ఉంది. దాని రెక్కల్లోనున్న వర్షపు బిందువులు వజ్రాలాగా మెరిసాయి. ఆ తుఫాను రాకపోయినట్లయితే ఆ డేగ లోయలోనే కింద ఎక్కడో ఎగురుతూ ఉండేది. జీవితంలో మనకు ఎదురయ్యే బాధలే మనం దేవుని వైపుకు ఎక్కిపోవడానికి కారణాలు అవుతాయి. Thank you so much.